మామిడికి సంబంధించి చాలామంది రైతులు ఈ మధ్య కాలంలో ఎక్కువగా డౌట్స్ అయితే అడుగుతున్నారు. సో దానికి సంబంధించి ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఇస్తాను. ఇక నుంచి మన ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ కూడా ఇక ఈ సెటప్ నుంచే వస్తాయన్నమాట. ఇక్కడ నుంచే మీకు వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. ఇంతకుముందు ఫీల్డ్ నుంచి నేను ఎక్కువగా వీడియోస్ ఇచ్చేవాడిని, బట్ కానీ సపరేట్గా మనము యూట్యూబ్ కోసమే ఒక సెటప్ అయితే చేసుకున్నాము. ఇంకా ఇక్కడ నుంచి వీడియోస్ అయితే ఇదే సెటప్ నుంచి మీకు వస్తాయన్నమాట. ప్రస్తుతము మామిడి పంట ఒక మూడు స్టేజెస్లో ఉంది. సో చాలామంది ఫార్మర్స్ వీటి గురించి ఈ మధ్యకాలంలో ఫోన్ కాల్స్ చేస్తున్నారు. సో ఆ మూడు స్టేజెస్ ఏంటి, ఆ మూ స్టే స్టేజ్ వైజ్ ఎవరు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. వీడియోని దయచేసి చివరి వరకు చూడండి. చూసే గురించి ఒక విషయం చెప్పాలి. చాలామంది రైతులు ఏంటంటే, నేను ప్రీవియస్ వీడియోలో కూడా క్లియర్గా చెప్పాను, ఏంటంటే వాట్సాప్ గ్రూప్ యొక్క సర్వీస్ తీసుకోవాలన్న వారు మాత్రమే వాట్సాప్ నమ్మ నా నంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి అని చెప్పేసి చెప్పాను. కానీ చాలామంది ఏంటంటే వీడియోని చూడకుండా డైరెక్ట్గా ఇంకా చూడగానే నంబర్ చూడగానే ఫోన్ కాల్స్ చేస్తున్నారు. అండ్ దాని తర్వాత ఇంకా కొంతమంది ఏంటంటే వీడియోలో ఆల్రెడీ చెప్పిన విషయాల్ని మళ్ళీ ఫోన్ చేసి అడుగుతున్నారు. సో దయచేసి అట్లా ఎవరు కూడా చేయొద్దండి. ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, వాట్సాప్ గ్రూప్లో చేరాలనుకున్న వాళ్ళు మాత్రమే నాకు phone calls sorry WhatsApp message చేయండి. అది కూడా వాట్సాప్లోనే మెసేజ్ చేయండి. ఫోన్ కాల్స్ అయితే ఎవరు కూడా దయచేసి చేయొద్దండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే ప్రజెంట్ మనకు త్రీ స్టేజెస్ కింద మ్యాంగో ఉంది. ఒకటి వచ్చేసరికి మేజర్గా మనకు సెవెంటీ పర్సెంట్ ఫార్మర్స్ ఇంకా ఫ్లవర్ రాని వాళ్ళు ఉన్నారు. ఇంకా రిమైనింగ్ మనకి ఏంటంటే కొంత ఒక ten percent twenty twenty percent వచ్చేసరికి ఫార్మర్స్ చిగురు వచ్చిన వాళ్ళు ఉన్నారు. రిమైనింగ్ మనకు టెన్ పర్సెంట్ ఫార్మర్స్ అతి కొద్ది మొత్తంలో ఫార్మర్స్కి ఫ్లవర్ అయితే ఇనిషియేట్ అయింది. కొంతమందికి ఒక టూ త్రీ ఇంచెస్ ఫ్లవర్ అయితే ముందుకు సాగింది. ఇంకొంతమందికి ఒక ఫ్లవర్ అనేది కొంచెం వచ్చి సెట్టింగ్ అవుతుంది. బట్ కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సఫిషియెంట్గా ఇప్పటి వరకు మనకు ఫ్లవర్ అయితే ఎవరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫ్లవర్ అయితే ఎవరికి కూడా మనకు ఇంకా రాలేదన్నమాట. సో ఇక మనం ఫస్ట్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఇంకా ఫ్లవర్ రాని వాళ్ళు, సో ఇప్పటి వరకు ఇంకా ఫ్లవర్ రాని వాళ్ళకు నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియో ఒకటి చేశాను. ఆ వీడియోలో ఒక మూడు స్ప్రేలు చెప్పడం జరిగింది. ఆ మూడు స్ప్రేలలో మేజర్గా ఏంటంటే ఫ్లవరింగ్ కోసమే ఆ స్పెషల్ స్ప్రేలు అనమాట. ఆల్రెడీ మనకు చాలామంది ఫార్మర్స్ స్ప్రే చేశారు. చేసినటువంటి వాళ్ళు కూడా మనకు గ్రూప్స్లో ఫీడ్బ్యాక్ కూడా ఇస్తున్నారు చాలామంది. సో మూడు స్ప్రేలు చేసిన తర్వాత మ్యాక్సిమం ఫార్మర్స్ అందరికీ మూడో స్ప్రే కంప్లీట్ అయిన తర్వాత ఫ్లవర్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సో దయచేసి ఎవరై ఎవరికైనా కానీ మేజర్ పర్సంటేజ్ ఆఫ్ ఫార్మర్స్ ఈ ఈ ఫస్ట్ స్టేజ్ ఫార్మర్స్ ఎక్కువ ఉన్నారు, అంటే ఇంకా ఫ్లవరింగ్ రాని వాళ్ళే ఉన్నారు. కాబట్టి దయచేసి ఇంకా ఫ్లవర్ రాని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఆ మూడు స్ప్రేలు చేయండి. మళ్ళీ ఒకసారి నేను మూడు స్ప్రేలు చెప్తాను. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఇది సాయిల్ గ్రేడ్కి సంబంధించినటువంటి ఫర్టిలైజరు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ దీని గురించి మళ్ళీ స్పెసిఫిక్గా ఫోన్ చేసి అడుగుతున్నారు చాలామంది. సో అర్థం చేసుకొని ఆ వీడియోలో కూడా నేను క్లియర్గా చెప్పాను, ఇది సాయిల్ గ్రేడ్వి కానీ మనం స్ప్రేకి వాడుతున్నాం అని చెప్పేసి. సో సాయిల్ గ్రేడ్కి సంబంధించినవి ఇవి. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు లీటర్కి టెన్ గ్రామ్స్. మళ్ళీ ఒక త్రీ డేస్ గ్యాప్ పెట్టాలి. త్రీ డేస్ గ్యాప్ తర్వాత తొమ్మిది ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇది మహాధన్ కంపెనీది వస్తుంది. ఇది లీటర్కి టెన్ గ్రామ్స్ చొప్పున స్ప్రే చేయాలి. మళ్ళీ ఒక ఫైవ్ డేస్ గ్యాప్ ఇవ్వాలి. సెకండ్ స్ప్రే అయిపోయిన తర్వాత ఫైవ్ డేస్ గ్యాప్ ఇవ్వాలి. ఫైవ్ డేస్ గ్యాప్ ఇచ్చిన తర్వాత పిఆర్ కంపెనీది రెగ్జోలిన్ అనేసి వస్తుంది. ఈ రెగ్జోలిన్ ఏదైతే ఉందో ఇది లీటర్కి టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ కలిపి చేయాలి. ఈ రెగ్జోలిన్ అయితే డబల్ డోస్ అనమాట. ఇది నార్మల్ డోస్ కంటే కూడా డబల్ డోసు. సో ఈ మూడు స్ప్రేలు చేయాలి. మూడు స్ప్రేలు చేసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫ్లవర్ అయితే వస్తుంది. ఇన్ కేస్ ఏదైనా చెట్లు వీక్గా ఉన్నాయనుకోండి, ఈ స్ప్రేలు చేసిన తర్వాత వాళ్ళకి ఫ్లవర్ అయితే రాదు, చిగురు రావడానికి అవకాశం ఉంటుంది. సో వీక్గా ఉన్నటువంటి ప్లాంట్స్ పైన స్ప్రే చేస్తే మీకు ఫ్లవర్ అయితే రాదు. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఏవైతే చెట్లు బాగా హెల్తీగా మనకు లాస్ట్ ఇయర్ క్రాప్ వచ్చిన తర్వాత కూడా హెల్తీగా ఉండి, లేదంటే లాస్ట్ ఇయర్ చిగురు వచ్చి క్రాప్ రాకుండా ఏవైతే ఉంటాయో అవి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. వాళ్ళకైతే ఫ్లవర్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ రావడానికి అవకాశం ఉందన్నమాట. సో ఈ మూడు స్ప్రేలు ఫస్ట్ స్టేజ్ ఉన్నటువంటి వాళ్ళు చేసుకోండి. సెకండ్ మనకు ఫ్లవర్ అనేది ఒక టెన్ పర్సెంట్ ఫార్మర్స్కి కొంతమందికి ఏంటంటే two inches three inches flower అయితే ముందుకు వచ్చింది, ముందుకు సాగింది. అక్కడి నుంచి త్వరగా మనకు ఫ్లవర్ అనేది గ్రోత్ అయితే రావట్లేదు అనమాట. అంటే పూ పూత కాడ ఏదైతే ఉంటుందో ఆ పూత కాడ మనకు లెంత్ అయితే పెరగట్లేదు అనమాట. దీనికి మేజర్గా మనకు రీజన్ ఏంటంటే ప్రజెంట్ చలి అనేది చాలా ఎక్కువగా ఉంది. ఎక్కడ చూసుకున్నా కూడా చలి ఎక్కువగా ఉంది. ప్లస్ దానికి తోడు మనకు డే టైంలో ఎండ అనేది రావట్లేదు. ఎండ అనేది చాలా తక్కువ మొత్తంలో ఎండ అనేది వస్తుంది. అంటే డేలో మ్యాంగోకి వచ్చేసరికి మినిమం ఎయిట్ అవర్స్ సన్లైట్ అనేది అవసరం ఉంటుంది. బట్ కానీ ఇక్కడ అలాంటి పరిస్థితులు అయితే లేవు. మ్యాక్స్ టు మ్యాక్స్ మనకు ఫోర్ టు సిక్స్ అవర్స్కి మించి ఎండ అనేది రావట్లేదు. ఆ ఎండ కూడా మనకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎండ అనేది ఉండట్లేదు. సో తక్కువ మొత్తంలో అంటే ఎండ పర్సంటేజ్లో హండ్రెడ్ పర్సెంట్ ఎండ అనేసి మనం చూసుకుంటే హండ్రెడ్ పర్సెంట్లో ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మాత్రమే ఎండ వస్తుంది. కాబట్టి ఫోటోసింథసిస్ ఫోటోసింథసిస్ అని మీన్స్ మీకు చెట్టు ఆహారం తయారు చేసే ప్రక్రియ అనేది మనకు తగ్గిపోతుంది. సో దానివల్ల ఏంటంటే ఫోటోసింథసిస్ యొక్క ఎఫెక్ట్ వల్ల లో ఫోటోసింథసిస్ కారణంగా తక్కువ ఫుడ్, తక్కువ ఎనర్జీ ప్రొడక్షన్ ప్లాంట్లో జరగటం కారణంగా ఈ ఫ్లవర్ ఏదైతే మనకు లెంత్ రావాల్సి ఉందో అది చాలా స్లోగా సైజ్ అయితే వస్తుందన్నమాట. కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళు చేయవలసినటువంటి స్ప్రే ఏంటంటే గోద్రేజ్ కంపెనీ వాళ్ళది డబుల్ లీటర్కి వన్ ఎంఎల్, ఇది హాఫ్ ఎంఎల్ కూడా కలుపుకోవచ్చు. వన్ ఎంఎల్ కలుపుకుంటే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. సో హాఫ్ నుంచి వన్ ఎంఎల్ వరకు కలుపుకోండి. కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంతమంది డోస్ తగ్గించి కూడా చేసుకుంటామని చెప్పేసి అడుగుతారు, అందుకనేసి చెప్తున్నాను. సో హాఫ్ ఎంఎల్ నుంచి వన్ ఎంఎల్ డబుల్. దీంట్లో హోమోబ్రోసినోలైడ్ అనేది టెక్నికల్ ఉంటుందన్నమాట. ఇది లీటర్కి హాఫ్ నుంచి వన్ ఎంఎల్. ప్లస్ దీంట్లో గోద్రేజ్ కంపెనీ వాళ్ళది విపుల్ వస్తుంది, దీంట్లో ట్రైకంటనోల్ టెక్నికల్ ఉంటుంది. ఇది లీటర్కి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్. ఈ రెండు ప్లస్ దీంట్లో ఒక fungicide M forty five two point five grams plus దీంట్లో మీకు ఇంక ఏమన్నా తేనె మంచు పురుగు ప్లస్ పురుగు, మామూలుగా మనకి ఏంటంటే ఈ స్టేజ్లో అంటే ఫ్లవర్ వన్ నుంచి టూ ఇంచెస్ బయటకు వచ్చినప్పుడు ఎక్కువగా మేజర్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే దారం పురుగు ఒకటి వస్తుంది, పూతని తినేస్తూ ఉంటుంది. సెకండ్ తేనె మంచు పురుగు ఒకటి వస్తుంది, అది కూడా డ్యామేజ్ చేసేందుకు అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ ఈ మూడు double, Vipul, M forty five plus దీంట్లో ఓషిన్ హాఫ్ గ్రామ్, ఇది వచ్చేసరికి డైనటోఫెరాన్ ట్వంటీ పర్సెంట్ వస్తుంది మీకు. ఓషిన్ అంటే మీకు సేమ్ సేమ్ టెక్నికల్ చాలా కంపెనీలో అవైలబుల్ ఉంటుంది. ఇది తేనె మంచు పురుగు కోసం ప్లస్ ఆ దారం పురుగు ఏదైతే ఉంటుందో దానికోసము Emamectin benzoate half gram per litre. So ఈ ఈ ఐదు రకాల మందులు మీరు కలిపి చేసుకోవచ్చు. ఇక్కడ జనరల్గా నేను ఎక్కువ నంబర్ ఆఫ్ మందులు ఎక్కువగా మిక్స్ చేసి స్ప్రే చేయడానికి రికమెండ్ చేయను. బట్ కానీ ఈ కాంబినేషన్లో మాత్రం నేను చెప్తున్నాను. దీనికి రీజన్ ఏంటంటే అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకు లో డోసెస్ అనమాట. సో లో డోసెస్ ఉన్నప్పుడు నంబర్ ఆఫ్ మందులు అనేవి మనం మిక్సింగ్ అయితే చేసుకోవచ్చు, అంటే మూడు రకాలు నాలుగు రకాలు కలిపి చేసుకోవచ్చు. అదే డోస్ ఎక్కువ ఉన్నటువంటి మందులు నాలుగు రకాలు ఐదు రకాలు మిక్సింగ్ చేసి అయితే చేయకూడదు. సో దీంట్లో ఆల్మోస్ట్ మనము ఫోర్ నాలుగు నాలుగు రకాల మందులు కూడా లో డోస్ ఉన్నటువంటి మందులే, హాఫ్ ఎంఎల్ వన్ ఎంఎల్ ఉన్నటువంటి మందులు. ఓన్లీ ఒకటి గోద్రేజ్ విపుల్ మాత్రము టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఉంటుంది. సో కాబట్టి ఈ కాంబినేషన్ అయినా చేసుకోవచ్చు సెకండ్ స్టేజ్ ఉన్నటువంటి వాళ్ళు. లేదంటే ఇంకా వీళ్ళు సింపుల్గా చేసుకోవాలి అనుకున్నట్లయితే పదమూడు సున్నా నలభై ఐదు లీటర్కి ten grams plus Planofix zero point two M L plus Ocean half gram, దాని తర్వాత emamectin benzoate half gram plus దీంట్లో ఫంగిసైడ్ ఎం ఫార్టీ ఫైవ్ లేదంటే బావిస్టిన్. ఎం ఫార్టీ ఫైవ్ అయితే two point five grams, Bavistin అయితే వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్. దీంట్లో కార్బన్డిజం ఉంటుంది బావి బావిస్టిన్లో. సో సెకండ్ స్టేజ్ ఉన్నటువంటి వాళ్ళు ఈ రెండిట్లో ఏదో ఒక స్ప్రే అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా థర్డ్ స్టేజ్ విషయానికి వచ్చినట్లయితే థర్డ్ స్టేజ్ ఏంటంటే చిగురు అనమాట. ఈ మధ్య కాలంలో చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు, ఒక ట్వంటీ పర్సెంట్ ఫార్మర్స్ అయితే ఈ కంప్లైంట్ చేస్తున్నారు, ఫ్లవర్ రావాల్సిన ప్లేస్లో చిగురు వస్తుందనేసి. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ సంవత్సరం మనకు జరిగింది ఏంటంటే ఏప్రిల్ ఎండింగ్ నుంచి one of the longest raining season rain rains వచ్చినటువంటి హిస్టరీ అనేది ఈ సంవత్సరం క్రియేట్ అయిందనమాట. అంటే ఏప్రిల్ ఎండింగ్ నుంచి తీసుకొని ఇప్పటి వరకు కూడా మనకు దాదాపు ఏడు నెలలు, ఏడు నుంచి ఎనిమిది నెలలు కంటిన్యూస్గా వర్షాలు పడ్డాయి. సో ఎక్కడా కూడా గ్యాప్ లేదనమాట. ఎవ్రీ మంత్లో కనీసం అంటే రెండు నుంచి మూడు సార్లు అయినా లేదంటే తక్కువలో తక్కువ ఒకసారైనా కూడా వర్షం అనేది పడుతూనే ఉంది. అంటే కంటిన్యూస్గా భూమి నేలలో మనకు తడి అనేది ఆరకుండా వర్షాలు పడటం కారణంగా, దాని తర్వాత ఇప్పటికీ కూడా యాక్చువల్గా తెలంగాణలో అక్టోబర్ నుంచి వెదర్ అనేది క్లియర్ అయిపోతుంది. బట్ కానీ ఈ సంవత్సరం తెలంగాణలో కూడా ఈ నవంబర్ హాఫ్ వరకు కూడా వర్షాలు పడ్డాయి. అంటే నవంబర్ మధ్యలో మిడిల్ వరకు కూడా పదిహేనో తేదీ వరకు కూడా వర్షాలు పడ్డాయి. సో నార్మల్గా ఉండాల్సిన రెయినీ సీజన్ కంటే కూడా లాంగెస్ట్ రెయినీ సీజన్ అనేది ఈ సంవత్సరంలో రికార్డ్ చేయబడింది. దాని కారణంగా తేమ ఆరకపోయేసరికి చెట్లు అనేవి వెజిటేటివ్ మోడ్లోకి వెళ్ళిపోయాయి అనమాట. సో బేసిక్గా ఏంటంటే పండ్ల తోటలన్నిటికీ కూడా ఏంటంటే ఫ్లవరింగ్ వచ్చే టైంలో వాడు అనేది అవసరం మేజర్గా. వాడు మీన్స్ మీకు ఏంటంటే వాటర్ షార్టేజ్ కావాలి. వాటర్ షార్టేజ్కు చెట్టుని గురి చేయాలి. అప్పుడు ఏంటంటే చెట్టు వాడుకు గురవుతుంది. ఎంత వాడుకు గురవుతుందో అంత ఫ్లవర్ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే బెట్టకు రావాలి చెట్టు అనేది. సో కానీ ఆ పరిస్థితి అనేది ఈ సంవత్సరం ఎక్కడా కూడా క్రియేట్ కాలేదు కాబట్టి కంటిన్యూస్గా తేమ ఉండడం వల్ల ఈ సంవత్సరం అనేది కొంతమందికి చిగుర్లు అయితే వస్తున్నాయన్నమాట. అయితే చిగుళ్ళు వచ్చినంత మాత్రాన ఫ్లవర్ రాదనేసి ఏం కాదు, ఇంకా మనకు టైం ఉంది. ఈ డిసెంబర్ ఉంది, జనవరి ఉంది, ఫిబ్రవరి ఉంది. సో ఈ మూడు నెలలు కూడా ఫ్లవర్ వస్తుంది. కొన్ని రేర్ కండిషన్స్లో మార్చ్లో కూడా ఫ్లవర్ రావడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. కాబట్టి టైం ఇంకా ఉంది కాబట్టి మీరు ఏం హోప్స్ కోల్పోవద్దండి. ఫ్లవర్ రావడానికి అయితే ఛాన్స్ ఉంది. కాకపోతే మీరు చేయవలసింది ఏంటంటే ఆ వచ్చినటువంటి చిగురులో పురుగు ప్లస్ ఫంగల్ డిసీజ్ ఏది రాకుండా నీట్గా క్లియర్గా ఆ లీవ్స్ అనేవి ఉండే విధంగా మీరు జాగ్రత్త అయితే తీసుకోండి. సో దానికోసం ఏంటంటే మీరు సింపుల్గా Chlorocypher two point five M L plus M forty five ఒక టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ కానీ, లేదు అనుకున్నట్లయితే సెకండ్ ఆప్షన్ కింద మీరు సింపుల్గా మీరు sulphur two point five grams, Chlorocypher two point five M L ఈ రెండు అయినా కూడా మీరు కలిపి ఒక స్ప్రే అయితే కంపల్సరీ తీసుకోండి. ఫంగల్ బేసిక్గా మ్యా మ్యా మ్యాంగోలో ఏంటంటే మామిడిలో ఏంటంటే కొత్త చిగురు వచ్చినప్పుడే ఫంగల్ డిసీజెస్ కానీ దాని తర్వాత పురుగులు కానీ ఎక్కువగా అటాక్ చేస్తాయి. వన్స్ మామిడి మ్యాంగో యొక్క లీఫ్ అనేది మీకు ముదిరింది అంటే దానిపైన పురుగు రాదు, ఫంగల్ డిసీజ్ రాదు. So highly disease resistance power ఉంటుంది మ్యాంగోకి. సో కాబట్టి కొత్త చిగురు వచ్చినప్పుడు మాత్రం మీరు కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని ఒక్క స్ప్రే చేసుకోగలిగినట్లయితే మీకు నెక్స్ట్ చిగురు అనేది ఎలాంటి వంకర్లు తింకర్లు లేకుండా క్లియర్గా చిగురు అనేది వస్తుంది. లీఫ్ అనేది క్లియర్గా ఉంటుంది. సో లీఫ్ ఎంత క్లియర్గా ఉంటుందో అంత ఎక్కువ ఫోటోసింథసిస్ని క్యాప్చర్ చేస్తుంది, అంత ఎక్కువ ఫుడ్ని తయారు చేసి ప్లాంట్కి అందిస్తుంది. సో అప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా ఫుడ్ ప్రొడక్షన్ పెరుగుతుంది. కాబట్టి ఫుడ్ ప్రొడక్షన్ పెరిగింది అంటే ఆటోమేటిక్గా మీకు ఫ్లవర్ అనేది మళ్ళీ తొందరగా, అంటే ఆ చిగురు ముదిరి ముదరక ముందే దాంట్లోనే ఫ్లవర్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చిగురు వచ్చినటువంటి రైతులు ఎవరూ కూడా నిరాశ పడద్దండి. ఛాన్సెస్ ఉన్నాయి ఫ్లవర్ రావడానికి. ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా మనకు ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు ఆ చిగురు వచ్చిన తర్వాత ఒక పురుగు మందు, ఒక తెగుళ్ళ మందు స్ప్రే చేయండి. దాని తర్వాత ఆ చిగురు ఏదైతే ఉంటుందో అది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ముదిరిన తర్వాత, ఫిఫ్టీ పర్సెంట్ మెచ్యూర్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఫిఫ్టీ పర్సెంట్ మెచ్యూర్ అయిన తర్వాత మూడు స్ప్రేలు ఏవైతే నేను చెప్పానో, పద్నాలుగు ముప్పై ఐదు, తొమ్మిది ఇరవై నాలుగు, రెగ్జోలిన్, ఈ మూడు స్ప్రేలు ఏవైతే చెప్పానో ఆ మూడు స్ప్రేలు చేయండి. మీకు వెంటనే ఆ ఆకు అనేది ముదిరిపోయి, ఆ చిగురు అనేది ముదిరిపోయి దాంట్లోనే ఫ్లవర్ అయితే రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ మెచ్యూర్ కాకముందే ఈ న్యూట్రిషన్ స్ప్రేస్ ఏవైతే ఉన్నాయో, త్రీ స్ప్రేస్ ఏవైతే ఉన్నాయో ఆ మూడు స్ప్రేలు చేయొద్దండి. దీనికి రీజన్ ఏంటంటే లేత ఆకులు ఏవైతే మనకు బయటకు అప్పుడే బయటకు వచ్చింటాయో ఆ లేత ఆకులో స్టొమాటా అనేది రెడీ అయ్యి ఉండదు. సో దాని కారణంగా ఏంటంటే మనం స్ప్రే చేసినటువంటి మందు అనేది చెట్టు తీసుకోదనమాట. అంటే ఆ లీఫ్ ఏదైతే కొత్త చిగురు ఉంటుందో, కొత్త ఆకు ఏదైతే ఉంటుందో ఆ కొత్త ఆకు అనేది మనం స్ప్రే చేసిన మందుని అబ్జర్వ్ చేసుకోదు. కాబట్టి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెచ్యూర్ అయిన తర్వాత దాంట్లో స్టొమాటా అనేది రెడీ అవుతుంది. స్టొమాటా అనేది క్లియర్ స్టొమాటా అనేది రెడీ అయిపోతుంది కాబట్టి అది మందుని తీసుకునే కెపాసిటీ అప్పుడు వస్తుంది. సో కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ మెచ్యూర్ అయిన తర్వాతే తీసుకోండి. లేదంటే మీరు స్ప్రేయింగ్ ఈ ఫార్ములా ఈ పంటలోనే కాదు, ఏ పంటలో అయినా కూడా మీరు కొత్త చిగురు ఉన్నప్పుడు స్ప్రేయింగ్ చేయొద్దండి. స్ప్రేయింగ్ చేసినా కూడా ఏదైనా పురుగు మందులు, కాంటాక్ట్కి సంబంధించిన సంబంధించిన పురుగు మందులు, కాంటాక్ట్కి సంబంధించిన తెగుళ్ళ మందులు చేసుకోవచ్చు. అదర్వైజ్ న్యూట్రిషన్కి సంబంధించిన స్ప్రేలు కొత్త చిగురు పైన చేయొద్దండి. ఎందుకంటే లేత చిగురు మందుని తీసుకునే కెపాసిటీ ఉండదు. సేమ్ లైక్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు మనం పుట్టిన బిడ్డలకి ఏం చేస్తామంటే పాలు ఇస్తాము. పుట్టిన బిడ్డలకు వెంటనే డైరెక్ట్గా మనం అన్నము, రైస్, చపాతీ ఇటువంటివి తినిపించాము కదా. సో కాబట్టి సేమ్ ఈ లీఫ్ లీఫ్ కూడా మనకి ఏంటంటే దానికి సంబంధించి ఒక సర్టన్ మెచ్యూరిటీ అనేది ఉంటుంది. ఆ మెచ్యూరిటీ వచ్చిన తర్వాత మనం మందులు స్ప్రే చేసినట్లయితే అవి మందుని తీసుకునే కెపాసిటీకి వస్తాయన్నమాట. సో ఇది ఓవరాల్గా మ్యాంగోలో ప్రజెంట్ ఉన్నటువంటి కండిషను, ఫార్మర్స్ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు.